తెలియని నెంబర్స్ని తెలుసుకోవడానికి True Caller అప్లికేషన్ గురించి ఆల్రెడీ తెలిసిందే. సో ఇక్కడ మనకి True Caller అప్లికేషన్ నుంచే లేటెస్ట్గా ఈరోజు True Dialer అని చెప్పేసి అని ఒక కొత్త అప్లికేషన్ రిలీజ్ అయింది. సో ఈ అప్లికేషన్ అనేది మనం ఏదైనా నెంబర్ని మనం ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ Dialer అనే దాన్ని ఓపెన్ చేసేసి ఏదైనా నెంబర్ని ఎంటర్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్ నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ కాంటాక్ట్ అనేది ఎవరి పేరుతో ఉందన్నది ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటుంది. అంటే మనం టైప్ చేసేటప్పుడే, నెంబర్ని టైప్ చేసేటప్పుడే ఆటోమేటిక్గా అది చెక్ చేస్తుంటాన్ని మనం గమనించవచ్చు. చెక్ చేస్తూ ఉండేసి ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ నెంబర్ ఎవరన్నా ఉంది డేటాబేస్ నుంచి చూపిస్తుంటుంది. ఇది ప్రైవసీ పరంగా కొంత ఇబ్బంది అయినప్పటికి కూడా డెఫినెట్గా ఏంటంటే చాలా సందర్భాల్లో ప్రాక్టికల్గా మనకి ఇది యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి డిఫరెంట్ రెఫరెన్సెస్ కూడా దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనం ఓన్లీ నెంబర్స్ కాకుండా లెటర్స్నే బేస్ చేసుకుని కూడా వెతికి పట్టుకోవచ్చు. సో ఇక్కడ మనం ఏదైనా పదాలని టైప్ చేసేసి మనం ఆ పర్టికులర్ పేర్లతో ఏదైనా నెంబర్లు ఉన్నాయో కూడా వెతికి పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. Video మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in సైట్ని విజిట్ చేయగలరు.